ఆలమండ చెట్టు మీద ఒక కోయిల పక్షి తన భార్యతో కలిసి నివసిస్తుంది. ఒకరోజు సంగతి. కోయిల దంపతులు ఆహారం తీసుకుంటున్న సమయంలో కోయిల భార్య దృష్టి ఒక వృద్ధ రైతు పైన పడింది. ఆ రైతు ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక ఆకలితో అలమటిస్తున్న బిచ్చగాడు వచ్చి ఆ వృద్ధ రైతును ఏమైనా ఆహారం ఇవ్వమని అడిగాడు. ఆ వృద్ధ రైతు తన ఆకలిని అణుచుకొని తన ఆహారం మొత్తం ఆ బిచ్చగాడికి ఇచ్చి ఇచ్చేశాడు. ఇది చూసిన కోయిల భార్య తన భర్తతో అంది, ఓ ప్రియతమా, ఆ వృద్ధ రైతు తన ఆకలిని మరచి తన ఆహారాన్ని ఆ బిచ్చగాడికి ఎందుకు ఇచ్చాడు అని కోయిల ఆమెతో అన్నాడు. ప్రియే, ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక దానం చేస్తాడు. కొందరు ఆహారం, కొందరు వస్త్రాలు, మరికొందరు ధనం ధాన్యం చేస్తారు. కానీ నీకు తెలుసా ఏది అత్యంత శ్రేష్టమైన దానం? ఏ దానం చేస్తే మనకు అపారమైన పుణ్యం లభిస్తుంది అని కోయిల భార్య భార్య అడిగింది. అప్పుడు ప్రియే, ఈ విషయాన్ని నేను ఒక కథ ద్వారా వివరిస్తాను. ఈ కథ కేవలం ప్రేరణ మాత్రమే కాదు, ఇది శ్రద్ధగా వింటే చివరిలో నిజమైన దానం ఏంటో తెలుస్తుంది. ఆ కాలంలో సూర్యపురం అనే గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. రాఘవ కట్టెలు కొట్టి వారు అమ్ముకొని జీవనం సాగించేవాడు. అతను తన భార్య లక్ష్మితో కలిసి సాధారణ జీవితం గడిపేవాడు. కట్టెలు అమ్మడం వల్ల వచ్చే ఆదాయం సరిపోక వారి కుటుంబంలో ఎప్పుడూ ఆహారం, బట్టల కొరత ఉండేది. ఒకరోజు నిరాశతో, కోపంతో లక్ష్మితో రాఘవతో అంది, ఎన్నాళ్ళు ఇలా కష్టాలు బతకాలి? మనకు ఏ పండుగైనా ఉందా? ఏ సంతోషమైనా ఉందా? ఈ కట్టెలు కొట్టే పనిని వదిలేసి పట్టణంలో ఏ వేరే ఉద్యోగం వెతుక్కో అని చెప్పింది. ఎప్పటి వరకు ఇలా పేదరికంలో బతకాలి అని రాఘవ ప్రేమగా సమాధానం ఇచ్చాడు. ఓ బంగారం, నీ మాట నేను ఎప్పుడూ వింటాను. కానీ నేను ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళలేను. పట్టణంలో ఇలాంటి శాంతి ఉండదు. ఈ విషయం మళ్ళీ మన మధ్య రాకూడదు అని లక్ష్మి అంది. సరే, నీకు సరే అనిపిస్తే అలాగే. భోజనం సిద్ధంగా ఉంది. దీన్ని కట్టెలు కొట్టడానికి వెళ్ళు. భోజనం చేసిన తర్వాత రాఘవ కట్టెలు కొట్టడానికి అడవిలోకి బయలుదేరుతాడు. నడుస్తూ నడుస్తూ చాలా దూరం వెళ్ళిపోయాడు. అతను ఆలోచిస్తున్నాడు, ఈరోజు చాలా దూరం వచ్చేసాను. నాకు ఒక పెద్ద చెట్టు కావాలి. అది అమ్మితే మంచి ఆదాయం వస్తుంది. కానీ ఇక్కడ పెద్ద చెట్టు ఏమీ కనిపించటలేదు. చివరికి ఒక చిన్న చెట్టు కనిపించింది. సరే, ఈ రోజుకు ఇది చాలు అనుకొని రాఘవ ఆ చెట్టును కొట్టి కట్టెల గుడ్డను తల మీద పెట్టుకొని అమ్మడానికి బయలుదేరుతాడు. కానీ పట్టణంలో ఎవరూ కట్టెలు కొనడానికి ముందుకు రాలేదు. రాఘవ నిరాశగా ఆలోచించాడు, ఈ కట్టెలు మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాలా? అప్పుడే ఒక పండితుడు అతన్ని పిలిచాడు. ఓ కట్టెలు అమ్మేవాడా, ఇటురా. ఈ కట్టెలు ఎంత?
రాఘవ అన్నాడు పండితగారూ! మీకు అన్నీ కావాలా? లేదా సగమా? అన్నీ తీసుకుంటే తక్కువ ధరకు ఇస్తాను. పండితుడు అన్నాడు నాకు అన్నీ కావాలి. కానీ నీ ధరకు కాదు, నా ధరకు. రాఘవ అలసిపోయిన స్వరంతో అన్నాడు అలాగైతే ఈ కట్టెలు చాలా చౌకగా అవుతాయి. సరే, మీ ధరకే ఇస్తాను. చాలా అలసిపోయాను. పండితుడు డబ్బు ఇచ్చి అన్నాడు ఇదిగో కట్టెలు ఇక్కడ పెట్టు. నీవు ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నావు. ఏమైనా తింటావా? భోజనం సిద్ధంగా ఉంది. తిని వెళ్ళు అన్నాడు. రాఘవ అన్నాడు నాకు చాలా ఆకలిగా ఉంది. కానీ నేను తింటే మీకు ఆహారం మిగలదు. వద్దులే, ఇంటికి వెళ్ళి తింటాను. పండితుడు నవ్వుతూ అన్నాడు చింతించకు. ఇక్కడ ఇంకా ఇరవై మంది తినే అంత ఆహారం ఉంది. ఇప్పుడు ఆకలిగా ఉంటే ఇక్కడికి రా అన్నాడు. రాఘవ అడిగాడు మీరు ఎప్పుడూ అందరికీ ఇలా ఆహారం పెడతారా? పండితుడు అన్నాడు భగవంతుడు నా మీద కృప ఉంచినంత కాలం నేను ఇలా చేస్తూనే ఉంటాను. ఇదంతా ఆయన ఇచ్చిన వరం రాఘవ అన్నాడు. రాఘవ అన్నాడు సరే, ఈ రోజు ఇక్కడే తింటాను. ఆ రోజు రాఘవ పండితుడి ఇంట్లో కడుపునిండా భోజనం చేశాడు. కృతజ్ఞతతో అన్నాడు పండితగారూ! మీరు చాలా దయామయులు, నీతిమంతులు. మీలాంటి మంచి పనులు చేసేవారిని నేను సహాయం చేయాలనుకుంటున్నాను. ఇక నుండి నేను మీకు కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను. పండితుడు అన్నాడు తండ్రీ! సుఖంగా ఇంటికి వెళ్ళు. రాఘవ కొట్టిన కట్టెలను పండితునికి తక్కువ ధరకు ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరగానే లక్ష్మి అడిగింది ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఈ రోజు కట్టెలకు మంచి ధర వచ్చిందా? డబ్బులు ఇవ్వు. రాఘవ అన్నాడు చూడు, ఈ రోజు సంత అంత బాగా జరగలేదు. కేవలం తక్కువ డబ్బులు మాత్రమే వచ్చాయి. ఇదిగో. లక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది ఏమిటి? నీవు నాకు ఇంత తక్కువ డబ్బులే ఇస్తావా? నీవు రెట్టింపు సంపాదిస్తావు అనుకున్నాను. ఇంత ఆలస్యంగా ఎక్కడ తిరిగావు? ఏం చేశావు? రాఘవ వివరించాడు నేను కట్టెలు అమ్మడానికి వెళ్ళాను. కానీ ఎవరూ కొనలేదు. అప్పుడు సమీపంలో పట్టణంలో విశ్వనాథ్ అనే అనే పండితుడు ఇంటికి వెళ్ళాను. ఆయన ఎవరు వచ్చినా ప్రేమగా ఆహారం పెడతారు. అలాంటి వారికి మనం ఏదో ఒకటి చెయ్యాలి. లక్ష్మి అడిగింది ఎప్పుడూ ఆహారం పెడతారా? అంటే వాళ్ళు చాలా ధనవంతులు ఉంటారు కదా అంది. లేకపోతే ఇంతమందికి ఎలా పెడతారు? నీవు వారిని ఎలా సాయం చేస్తావు? రాఘవ అన్నాడు వాళ్ళు నీవు అనుకున్నంత ధనవంతులేమీ కాదు. వాళ్ళు మంచి హృదయం కలవారు. ఆ పట్టణంలోని ఆలయంలో పూజారిగా పనిచేస్తారు. తమ కష్టార్జితంతో అందరికీ ఆహారం పెడతారు. నేను వారికి సహాయంగా ఇక నుండి కట్టెలు తక్కువ ధరకే ఇస్తానని చెప్పాను. లక్ష్మి అంది ఇది సరిపోతుందా? నీవు రెండు గుండెల కట్టెలు కొట్టలేకపోతే ఇంటిని ఎలా నడిపిస్తావు? రాఘవ అన్నాడు నేను నా వంతు ప్రయత్నిస్తాను. భగవంతుడు ఏది కనిపిస్తే అది జరుగుతుంది. ఈ రోజు వారింట్లో భోజనం చేశాను. ఈ రోజు ఒకరోజు నిన్ను కూడా అక్కడికి తీసుకువెళ్తాను. ఆ తర్వాత రాఘవ ప్రతిరోజు కట్టెలు కట్టి తన మాట ప్రకారం పండితుడికి తక్కువ ధరకే ఇచ్చేవాడు. ఒకరోజు పండితుడు భోజనం చేయడానికి కూర్చున్నాడు. అప్పుడు బయట నుండి రాఘవ గొంతు వినిపించింది. పండితగారు!
కట్టెలు తెచ్చాను. వచ్చి తీసుకోండి. నేను వెళ్ళిపోతాను. పండితుడు బయటకు వచ్చి అన్నాడు. రాఘవ! నీకు తక్కువ డబ్బు ఇవ్వలేను. నీ కట్టెలు తిరిగి తీసుకువెళ్ళు. రాఘవ అన్నాడు. డబ్బు రేపు ఇవ్వండి. కానీ కట్టెలు ఇక్కడే వదిలేస్తాను అన్నాడు. నాకు చాలా ఆకలిగా ఉంది. నీవు అందరికీ ఆహారం పెడతావు కదా. నేను నాకు కొంచెం ఇవ్వగలవా అన్నాడు. పండితుడు నవ్వుతూ అన్నాడు. ఎందుకు కాదు. ముందు చేతులు, కాళ్ళు కడుక్కో. నేను భోజనం సిద్ధం చేస్తాను. పండితుడు లోపలికి వెళ్ళి తన భార్యతో ఈ విషయం చెప్పాడు. ఆమె అంది, మీరు అలాంటి వాగ్దానం ఎందుకు చేశారు? మన ఇంట్లో ఆహారం ఏమీ లేదు. మీకు పెట్టిన ఈ భోజనం తప్ప. ఆమె మళ్ళీ అంది, ఇప్పుడు రాఘవకు ఏం పెడతాం? ఆహారం అయిపోయింది. పండితుడు అన్నాడు. అరే, ఇందులో పెద్ద విషయం ఏముంది? నీవు నాకు పెట్టిన ఆహారం రాఘవకు సరిపోతుంది. నేను ఈ రోజు ఉపవాసం ఉంటాను. పండితుడు భార్య అంది. ఇలా ఎన్నాళ్ళు చేస్తావు? మనకే సరిపోని ఆహారంతో ఇతరులకు ఎందుకు పెడతావు? ఈ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? పండితుడు అన్నాడు. భగవంతుడు అన్నీ ఇస్తాడు. ముందు రాఘవకు ఆహారం పెట్టు. స్నేహితులారా, పండితుడు ఇలా అందరికీ ఆహారం పెట్టేవాడు. తనకు స్వయంగా ఏమీ మిగలకపోయినా. ఒక రోజు రాఘవ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. అతడు ఆలోచించాడు. అడవికి అంచులో ఉన్న ఎండు చెట్లన్నీ కొట్టేశాను. ఇప్పుడు మిగిలినవి ఆకు చెట్లే. అడవి లోపలికి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంది. ఇంతకు ముందు నేను ఇంత లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ క్రూర మృగాలు కూడా ఉంటాయి. నాకు ఏదైనా అయితే. భయపడుతూ రాఘవ అడవిలోకి వెళ్ళాడు. చాలా దూరం నడిచాడు. కానీ సరైన చెట్టు దొరకలేదు. అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. అతను ఆలోచించాడు. ఈ కొమ్మ చాలా బలంగా ఉంది. దీన్ని కొడితే మూడు గుండీల కట్టెలు వస్తాయి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రాఘవ ఆ చెట్టు మీద ఎక్కి ఆ కొమ్మ మీద కూర్చొని దాన్ని కొట్టడం మొదలుపెట్టాడు. ఆ కొమ్మ చాలా పెద్దది. కొట్టిన తర్వాత అది పక్కనే ఉన్న చెట్టు మీద ఒక చిన్న గుంట మీద పడింది. అప్పుడు అక్కడ ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. అతను కోపంగా అన్నాడు. నా తపస్సును ఎవరు భంగం చేశారు? నీవే అనుకుంటా. సాధువు కోపంతో నిండిపోయి అన్నాడు. నిన్ను కుక్కగా మార్చే శాపమిస్తున్నాను. రాఘవ భయపడిపోయి అన్నాడు. మహారాజ్, నన్ను క్షమించండి. మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారని నాకు తెలీదు. సాధువు అన్నాడు. నేను ఇక్కడ సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నీవు నా తపస్సును భంగం చేశావు. నీ నీ పాపానికి భాగస్వామ్యమయ్యావు. రాఘవ వేడుకున్నాడు. మహారాజ్, నేను రోజూ కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగిస్తాను. నేను ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి. సాధువు కోపం కొంచెం తగ్గింది. అతను రాఘవతో అన్నాడు. నేను నీకిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కానీ ఒక ఉపాయం ఉంది.
దానితో నీ శాపం నుండి విముక్తి పొందవచ్చు. రాఘవ అడిగాడు. దయచేసి ఆ ఉపాయం చెప్పండి మహారాజ్. నేను ఈ శాపం నుండి ఎలా విముక్తి పొందగలను? సాధువు అన్నాడు. నీవు అత్యంత శ్రేష్ఠమైన దానం చేసే ఇద్దరు వ్యక్తులను వెతకాలి. వారు తిన్న ఆహారంలో మిగిలిన ఒక్క గింజనైనా తిన్న తర్వాత నీ శాపం క్రమంగా తగ్గుతుంది. నీ శరీరంగా పూర్తిగా తెల్లగా మారిన తర్వాత నీవు ఈ శాపం నుండి విముక్తి పొందుతావు. రాఘవ కన్నీళ్లతో అన్నాడు. మహారాజ్, నేను నా భార్యకు ఆధారం. కట్టెలు అమ్మి వచ్చే డబ్బుతో నా జీవనం సాగిస్తున్నాము. ఇప్పుడు నేను కుక్కగా మారితే నా పరిస్థితి ఏమిటి? సాధువు అన్నాడు. చింతించకు. భగవంతుడు సహాయం చేస్తాడు. నీ శాపం తీరినప్పుడు నీ జీవితం సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో నిండిపోతుంది. నీవు ప్రతి కష్టం నుండి విముక్తి పొందుతావు. ఇలా చెప్పి సాధువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సాధువు శాపం వల్ల రాఘవ కుక్కగా మారిపోయాడు. శాపం నుండి విముక్తి పొందటానికి రాఘవ ఒక ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఆలోచించాడు. సాధువు చెప్పినట్లు అత్యంత శ్రేష్ఠమైన దానం చేసేవారు ఎక్కడ దొరుకుతారు? నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఓహో! పండితుల వారు చాలా దయామయులు, నీతిమంతులు. ముందు వారి దగ్గరికి వెళ్తాను. రాఘవ ఒక కుక్క రూపంలో పండితుడి ఇంటికి చేరుకున్నాడు. పండితుడు తన భార్యతో అన్నాడు. ఈ రోజు ఎలాంటి ఆగం లేకుండా అందరికీ ఆహారం పెట్టగలిగాను. నిజంగా భగవంతుడి కృప వల్ల. పండితుడు భోజనం చేసిన తర్వాత అతని భార్య మిగిలిన ఆహారాన్ని బయట పారవేసింది. కుక్క రూపంలో ఉన్న రాఘవ అక్కడికి వచ్చి పండితులు మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. తినగానే అతని శరీరం సగం తెల్లగా మారింది. రాఘవ సంతోషంగా అన్నాడు. నాకు తెలుసు. పండిత గారు చాలా దయామయులు. నాకు సగం శాపం నుండి విముక్తి లభించింది. కానీ పూర్తిగా విముక్తి పొందడానికి ఇంకొక వ్యక్తిని వెతకాలి. ఇలా ఆలోచిస్తూ రాఘవ ముందుకు సాగాడు. అతను అన్నాడు. ఈ శాపం నుండి విముక్తి పొందడానికి నేను సుఖ సంతోషాలతో ఉంటాను. శాంతితో జీవిస్తాను. ఇలా అనుకొని రావ రెండో వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నాడు. ఒకరోజు అతను మోహన్ అనే యువకుడిని భూమి దున్నుతూ చూశాడు. కుక్క రూపంలో రాఘవ మోహన్ ఇంటి ముందు కూర్చున్నాడు. అప్పుడు రామ్ అనే వ్యక్తి ఒక ఆవును తీసుకెళ్తూ అన్నాడు. మోహన్ చాలా మంచివాడు. నాకు మాత్రమే కాదు, ఇంకా చాలా మందికి ఆవులు దానం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తికి ఆశీస్సులు లభిస్తాయి. ఇది విన్న రాఘవ ఆలోచించాడు. వా! ఈ రోజు నా శాపం నుండి విముక్తి లభిస్తుంది. మోహన్ కూడా పండితుగారి లాగే దయామయులై ఉంటాడు. ఇప్పుడు వాడు ఎప్పుడు భోజనం చేస్తారో చూస్తాను. రాఘవ చాలాసేపు అక్కడే వేచి ఉన్నాడు. మోహన్ భోజనం చేసి తన ఆకుపచ్చని తామరాకును బయట పారవేశాడు. రాఘవ వెంటనే ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ.
దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే, నా శరీరం రంగు మారలేదు. మోహన్ ఆవు దానం కూడా చేశాడు. అయినా కూడా ఇది ఎందుకు జరగలేదు? నాకు ఏమీ అర్థం కావట్లేదు. కొంతసేపటైన తర్వాత. దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే, నా శరీరం రంగు మారలేదు. మోహన్ ఆవు కూడా దానం చేశాడు. అయినా కూడా ఇది ఎందుకు జరగలేదు? నాకు ఏమీ అర్థం కావట్లేదు. కొంతసేపు అయిన తర్వాత రాఘవ మళ్ళీ పండిత్ ఇంటి బయట కూర్చున్నాడు. అక్కడ అతను ఇద్దరు యువకులు మాట్లాడుకోవడం విన్నాడు. మొదటి యువకుడు అన్నాడు, అరే, ఈ రోజు మోహన్ మళ్ళీ ఆవు దానం చేశాడు. రెండవ యువకుడు అన్నాడు, అవును. వాడు ఎంత పెద్ద దాతలా కనిపించినా ఎప్పుడూ పట్టణ బయట వారిని మాత్రమే పిలిచి దానం చేస్తాడు. నీకు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతావు. వాడి ఆవులన్నీ రెండు నెలల కంటే ఎక్కువ రోజు పాలు ఇవ్వవు. మొదటి యువకుడు ఆశ్చర్యంగా అన్నాడు, ఏమిటి? వాడు అలా చేస్తే అతనికి పాపం తగులిపోతుంది. మన రాజు లాంటి దాత ఎవరూ లేరు. వారు ఒక వారం రోజులుగా ఆహారం దానం చేస్తున్నారు. రేపు చివరి రోజు. వస్త్రదానంతో పాటు ఇతర దానాలు కూడా చేస్తున్నాడు. రాజు స్వయంగా ఒక వారం రోజుల పాటు ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇలాంటి దయామయుడిని నీవు ఎక్కడైనా చూసావా? ఇది ఏమీ కాదు. మన వారి మన పట్టణంలో మంచి రోడ్లు, బావులు, చెరువులు తవ్వించారు. నిజంగా వారు మన కోసం చాలా చేశారు. ఇలాంటి ధర్మాత్ముడిని నేను ఎన్నడూ చూడలేదు. ఈ మాటలు విన్న రాఘవ చాలా సంతోషించాడు. అతని మనసులో ఆలోచన మొదలయ్యింది. సరే. నాకు ఇప్పుడు శాపం నుండి విముక్తి లభిస్తుంది. నేను వెంటనే రాజు వద్దకు వెళ్తాను. వారు రాజమహల్లో లేరు. ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరుసటి రోజు రాఘవ రాజు ఆహారం పంచే చోటుకు చేరుకున్నాడు. అక్కడ అతను రాజు వస్త్రాలను పంచడం చూశాడు. అతను ఆలోచించాడు, రాజు ఎంత గొప్పవాడో! ఆహారంతో పాటు అందరికీ వస్త్రాలు కూడా పంచుతున్నాడు. నేను వెతుకుతున్న మంచి వ్యక్తి ఇతనే. రాజు భోజనం చేసిన తర్వాత సైనికులు రాజు చూసి బయట పారవేశారు. దాన్ని చూసి రాఘవ అక్కడికి వెళ్ళాడు. ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కానీ దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే, ఇదేమిటి? ఇంత గొప్ప దాత అయిన రాజు ఆహారాన్ని తిన్నా కూడా నా రంగు ఎందుకు మారలేదు? ఈ శాపం వేరే కారణంతో ఉండాలి. నేను వెంటనే ఆ సాధువు దగ్గరకు వెళ్ళాలి. రాఘవ ఆ సాధువు ఉన్న చోటుకు చేరుకున్నాడు. అతను సాధువుకు నమస్కరించాడు. సాధువు అతన్ని నిరాశగా చూసి అన్నాడు, ఏమైంది రాఘవ? నీకు ఇంకా ఏమీ ఒక మంచి వ్యక్తి దొరకలేదా? అన్నాడు. నీ శరీరం సగం మాత్రమే తెల్లగా మారింది. ఇంకెవరూ దొరకలేదా? శాపం వచ్చి చాలా రోజులు అయ్యింది. రాఘవ అన్నాడు, మహారాజ్, పండిత గారి ఆహారం తిని నేను సగం బాగుపడ్డాను. ఆ తర్వాత వారికంటే గొప్ప దాతలను చూశాను. కానీ వారి ఆహారం తిన్నా ఎలాంటి ప్రభావం లేదు. సాధువు కొంచెం ఆగి అన్నాడు, ఇందులో ఆశ్చర్యం లేదు. వారి కర్మల నిజస్వరూపాన్ని తెలుసుకోవడం ముఖ్యం.
రాఘవ మళ్ళీ అన్నాడు. అంతేకాదు, మా పట్టణ రాజు చాలా ధర్మాత్ముడు. ఒక వారం రోజులుగా అందరికీ ఆహారం, వస్త్రాలు పంచుతున్నాడు. ఇంత ధర్మాత్ముడైన వ్యక్తికి ఆహారం తిన్నా నేను శాపం నుండి ఎందుకు విముక్తి పొందలేదు అన్నాడు. ఇందులో ఏదో రహస్యం ఉంది అన్నాడు. నాకు ఏమీ అర్థం కాలేదు అన్నాడు. దయచేసి మీరే చెప్పండి సాధువు అన్నాడు. రాఘవ, నీవు చూసిన వారి అందరిలో ఎవరి దానం నిజమైన దానం కాదు. మోహన్ తనకు అవసరం లేని వస్తువులను దానం చేస్తున్నాడు. అవి తనకు అవసరమైతే వాడు వాటిని ఎన్నడూ దానం చేసేవాడు కాదు. రాజు ఏది ఇచ్చినా అది దానంగా పరిగణింపబడదు. ఎందుకంటే అతను స్వయంగా సంపాదించడు. అతను నీలాంటి వారు ఇచ్చిన రాజస్వాన్ని ప్రజలపై ఖర్చు చేస్తాడు. సాధువు మళ్ళీ అన్నాడు. రాజు ఇచ్చిన ఆహారం, వస్త్రాలు కూడా రాజస్వం నుంచే వచ్చాయి. అందుకే రాజు చేసిన దానం దానంగా పరిగణించబడదు. అతను కేవలం ప్రజలను ప్రజల డబ్బులను ప్రజలపై ఖర్చు పెడుతున్నాడు. అందుకే రాజు ఆహారం నీ శాపంపై ఎలాంటి ఫలితం చూపించలేదు. నీవు అర్థం చేసుకో. నిజమైన దానం అంటే పండితుడు ఆకలితో ఉన్నవారికి తన ఆహారం ఇచ్చిన దానమే. అతను స్వయంగా తినకపోయినా అతని దానం అత్యంత శ్రేష్టమైనది. అందుకే నీవు ఇంకా కృషి చెయ్యాలి. నీవు శాపం నుండి విముక్తి పొందడానికి దగ్గరలో ఉన్నావు. రాఘవ నిరాశతో అన్నాడు. అర్థమైంది మహారాజ్, ధన్యవాదాలు అని చెప్పి అక్కడ నుండి బయలుదేరాడు. అతను ఆలోచించాడు. బాప్రే, ఎంత దూరం వచ్చేశాను. చాలా ఆకలిగా ఉంది. సమీపంలో ఏదైనా తినడానికి దొరికితే బాగున్ను. అప్పుడు అతను ఒక వృద్ధ రైతును చూశాడు. ఆ రైతు ఒక బాలుడి నీళ్లను తీసుకుని వెళ్ళాడు. సమీపంలో ఇద్దరు యువకులు ఆ రైతు గురించి మాట్లాడుతున్నారు. ఒక యువకుడు అన్నాడు. ఆ రైతును చూస్తున్నావా? ఈ ఎండలో రోజూ నీళ్ల బాధతో వెళ్తున్న ఇక్కడ వారికి నీళ్లు పోస్తాడు. ఆయన వయసు ఎనభై ఏళ్లు దాటినా ఆయన పనిని ప్రశంసనీయం. కొంతసేపటైన తర్వాత రైతు ఆహారం తీసుకొని తినడం మొదలుపెట్టాడు. కుప్ప రూపంలో ఉన్న ఆ రైతు రాఘవను చూసి రైతు తన ఆహారంలో కొంత భాగాన్ని ఇచ్చి రాఘవకిచ్చాడు. రాఘవ ఆహారం తినగానే అతని శాపం పూర్తిగా తొలగిపోయింది. అతని మళ్ళీ మనిషిగా మారిపోయాడు. అతను రైతుకు కృతజ్ఞతలు చెప్పాడు. సంతోషంగా తిరిగి బయలుదేరాడు. అతను ఆలోచించాడు. నిజంగా దానం ఎప్పుడూ చిన్నది, పెద్దది అని అని ఉండదు. ఆకలిని తీర్చిన పండితుడు, దాహాన్ని తీర్చిన ఈ రైతు లాంటి వాళ్ళు చేసే ఇలాంటి వారు చేసే దానమే నిజమైన దానం. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయడమే అత్యంత శ్రేష్టమైన దానం. రాఘవ నడుస్తూ నడుస్తూ తన భార్య దగ్గరకు, లక్ష్మి దగ్గరకు చేరుకున్నాడు. తన ఇంటికి చేరుకున్నాడు. అతను సంతోషంగా జీవనం జీవించడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా పండితుడు చాలా దానాలు చేసి తన ఆర్థిక స్థితిని కోల్పోయాడు. అతని భార్య అతనితో అంది. సమీపంలో పట్టణంలో ఒక రాజు ఉన్నారు. వారు పుణ్యాలని కొంటారు. నీవు వారి దగ్గరికి వెళ్ళి నీ పుణ్యాన్ని అమ్మి కొంత డబ్బు తెచ్చుకో. అప్పుడు మన జీవనం సాగుతుంది. పండితుడు మొదట వద్దన్నాడు. కానీ భార్య పదే పదే చెప్పడంతో అతను వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అతని భార్య అతని భోజనం కోసం నాలుగు రొట్టెలను చేసి ఇచ్చింది. పండితుడు ఇంటి నుండి బయలుదేరాడు. అతడు పట్టణ సమీపంలో ఒక చెరువును చూశాడు. అక్కడ స్నానం ఇతర కర్మలు పూర్తి చేసి రొట్టెలు తినడానికి కూర్చున్నాడు. అప్పుడు ఆ ఒక ఆడకుక్క తన పిల్లలతో కలిసి అక్కడికి వచ్చింది. ఆ కుక్క అడవిలో మూడు పిల్లలను కన్నది. భారీ వర్షం వల్ల మూడు రోజులుగా ఆ కుక్కకి ఎటువంటి భోజనం దొరకలేదు. ఆకలితో ఉంది. కుక్కను చూసిన పండితుడు తన ఆహారంలో కొంత భాగాన్ని తీసి కుక్కకి ఇచ్చాడు. కుక్క ఆ రొట్టె తిన్నది. అతను మళ్ళీ రెండవ రొట్టెని ఇచ్చాడు. దాన్ని కూడా కుక్క తిన్నది. ఇలా పండితుడు తన నాలుగు రొట్టెలను కుక్కకు పెట్టాడు. కుక్క తృప్తిగా ఉంది. కానీ పండితుడు ఆకలితో మిగిలిపోయాడు. అతడు అక్కడ నుండి రాజమహల్ వైపు బయలుదేరాడు. పండితుడు రాజు దగ్గరకు చేరుకున్నాడు. అన్నాడు, నేను నా పుణ్యాన్ని అమ్మాలనుకుంటున్నాను. రాజు అన్నాడు, మధ్యాహ్నం తర్వాత రండి. రాజు తన భార్యతో అడిగాడు, ఒక పండితుడు తన పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు. నీ దృష్టిలో అతని పుణ్యంలో ఏది అత్యంత గొప్పనిది అన్నాడు. రాజు భార్య అన్నది, ఈ రోజు అడవిలో ఒక మూడు పిల్లలతో ఉన్న ఒక కుక్కకి రొట్టెలు పెట్టి సంపాదించిన పుణ్యమే అసలైన పుణ్యం అని చెప్పింది. అది విని రాజు, మీరు ఏ పుణ్యం ఇస్తారు అని పండితులను అడిగారు. మీరు ఏ పుణ్యం తీసుకోవాలనుకుంటున్నారు అని పండితుడు అడిగాడు. ఈ రోజు నువ్వు చేసిన యజ్ఞ పుణ్యాన్ని తీసుకుంటా అన్నాడు. పండితుడు అన్నాడు, నేను యజ్ఞం చేయలేదు. నాకు యజ్ఞం చేయడానికి ధనం లేదు. రాజు సమాధానం ఇచ్చాడు. మీరు ఈ రోజు చెరువు ఒడ్డున ఒక ఆకలితో ఉన్న ఒక కుక్కకి రొట్టె పెట్టారు కదా, ఆ మేము ఆ పుణ్యాన్ని కొనాలి అనుకుంటున్నాము అన్నారు. పండితుడు అన్నాడు, నేను అలా చేసినట్టు మీకు ఎలా తెలుసు అంటే రాజు, నా భార్య ప్రతి పతివ్రత, ఆమె ఈ విషయాలన్నీ చెప్పింది. పండితుడు అన్నాడు, చాలా బాగుంది, తీసుకోండి. కానీ దీనికి ఏమి ఇస్తారు అన్నారు. రాజు అన్నారు, మీ రొట్టెల బరువుకి సమానమైన వజ్రాలు ముత్యాలు తూకం వేసి ఇస్తాను. పండితుడు సమ్మతించాడు. రాజు నాలుగు రొట్టెల బరువులను అంచనా వేసి అంతే బరువును తూకం వేయడానికి వజ్రాలు ముత్యాలను తెప్పించాడు. కానీ ఎన్ని రత్నాలు పెట్టినా రొట్టెలు బల్లం పైకి లేవలేదు. రాజు అన్నాడు, ఇంకా రత్నాలు తీసుకురండి. పండితుడు తన పుణ్యం యొక్క ఈ ప్రభావాన్ని చూసి అతని కళ్ళు తెరుచుకున్నాయి. అతను అన్నాడు, రాజా, నేను ఇప్పుడు ఈ పుణ్యాన్ని అమ్మలేను అన్నాడు. రాజు అన్నాడు, మీ ఇష్టం అన్నాడు. పండితుడు తన ఇంటివైపు బయలుదేరాడు. తిరిగి వెళ్తూ ఆ కుక్కకు రొట్టె పెట్టిన చెరువు దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక సన్యాసి వచ్చాడు. అతను పండితుని చూసి చింతాక్రాంతంగా చూసి అన్నాడు, ఏమిటి తండ్రి, చాలా చింతాక్రాంతంగా ఉన్నావు? పండితుడు సన్యాసిని నమస్కరించి అన్ని వివరించాడు. సన్యాసి అన్నాడు, తండ్రి, నీవు సరైన పని చేశావు. పుణ్యం అమ్మబడదు. అదే స్వయంగా ఫలితాన్ని ఇస్తుంది. మనిషి ఎలాంటి కర్మలు చేస్తే కాలం వచ్చినప్పుడు అలాంటి ఫలితం పొందుతాడు. సన్యాసి మాటలు విని పండితుడు శాంతి లభించింది. అతను సన్యాసిని వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరాడు. సన్యాసి పండితుడికి ఒక సంచిని ఇచ్చి అన్నాడు, తండ్రి, దీన్ని తీసుకువెళ్ళు. ఇందులో కొన్ని ఎండు పళ్ళు ఉన్నాయి. రాత్రి పూట్ల భోజనం చేసిన తర్వాత వీటిని తిను. నీకు కళ్యాణం జరుగుతుంది అని పండితుడు సమాధానం ఇచ్చి సన్యాసికి ధన్యవాదం చెప్పి పండితుడు ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరిన పండితుడు భోజనం చేసి కొంచెం బయట షికారు చేయడానికి వెళ్ళాడు. అతని భార్య దృష్టి టేబుల్పై ఉన్న సంచిపై పడింది.
ఆమెకి సంచి తెరిచి చూడాలని ఆసక్తి కలిగింది. ఆమె సంచిని తెరిచి చూసేసరికి సంచిలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు మెరిసిపోతున్నాయి. ఆమె అత్యంత సంతోషించి కొంతసేపు అయిన తర్వాత పండితుడితో తిరిగి ఇంటికి వచ్చాడు. అతని భార్య అడిగింది, ఈ వజ్రాలు, పచ్చలు ఎక్కడి నుండి తెచ్చావు? అన్నాడు. పండితుడు అన్నాడు, ఎందుకు ఊరికే మాటలు? రెండు పళ్ళు నీకు వజ్రాల్లా కనిపిస్తున్నాయా అంది. భార్య అన్నది, నేను ఊరికే మాట్లాడటలేదు. నేను సంచి తెరిచి చూశాను. అందులో ఎన్నో విలువైన వజ్రాలు, పచ్చలు ఉన్నాయి. పండితుడు అన్నాడు, నాకు చూపించు. భార్య సంచి అతని ముందు పెట్టింది. పండితుడు వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను అర్థం చేసుకున్నాడు, ఇదంతా ఆ కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల సంపాదించిన పుణ్యం యొక్క ప్రభావమేను. ఆ సన్యాసి మరెవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. అప్పుడు అతను తన ప్రయాణం యొక్క సమస్త వృత్తాంతాన్ని తన భార్యకు వివరించాడు. అతను చెప్పాడు, ఒక ఆకలితో ఉన్న కుక్కకు దాని పిల్లలకు రొట్టెలు పెట్టడం వల్ల ఈ అద్భుతం జరిగింది. రాజసిక, తాపసిక దాన ఫలితాలు పవిత్రమైనదే, కానీ నిస్వార్థంగా ఆకలితో ఉన్న జీవికి ఆహారం పెట్టడం వల్ల అపూర్వమైన ఫలితం లభిస్తుంది. ఇదంతా భగవంతుడు కృప. పండితుడు మళ్ళీ తన భార్యతో అన్నాడు, ఇది భగవంతుడి సందేశం. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడమే అత్యంత గొప్ప పుణ్యం. ఎవరైతే దుఃఖంలో, కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తారో వారికి భగవంతుడు అనంత ఫలితాలను ఇస్తాడు. స్నేహితులారా, ఈ రోజుల్లో సమాజంలో చాలామంది కేవలం గౌరవం, ప్రతిష్ట కోసం మాత్రమే దానం చేస్తున్నారు. అలాంటి ఆడంబర దానం వల్ల నిజమైన పుణ్యం లభించదు. దాని ఫలితం కూడా శాశ్వతంగా ఉండదు. ఆడంబర దానం కొన్నిసార్లు వ్యక్తిని అహంకారం వైపు తీసుకువెళ్తుంది. దానం ఎప్పుడూ నిస్వార్థ భావంతో జరగాలి. ఇలా ఈ కథలో పండితుడు తన ఆకలిని పట్టించుకోకుండా కుక్కకు నాలుగు రొట్టెలు ఇచ్చాడు. ఇది ఊహించని విధంగా ఈ చిన్న త్యాగం గొప్ప ఫలితాన్ని ఇస్తుందని అనుకోలేదు. మిత్రులారా, ఈ కథ మనకు ఇంకో ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. నిజమైన సహాయం అనేది అవసరంలో ఉన్నవారికి, వారు నిజంగా కష్టాల్లో ఉన్నవారికి మాత్రమే చేయాలి. ఆపద సమయంలో ఇచ్చిన చిన్న సహాయం కూడా అమూల్యమైనది. అది కేవలం అవసరంలో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చడమే కాదు, దానం చేసిన వ్యక్తి జీవితంలో కూడా సానుకూల మార్పును తెస్తుంది. ఎవరైతే త్యాగభావంతో దానం చేస్తారో వారి లోపల మాయ, మోహం అంతమవుతుంది. ఈ త్యాగం మనిషిని భగవంతునికి చేరువ చేస్తుంది. ఇదే ముఖ్యమైన దానం.